అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ప్రస్తుతానికి. ఎలా ఉన్నారు? తప్పుగా ఏమన్నా మాట్లాడుతున్నానా? ఏదో సరదాగా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. నేను ఒక నెల పనికి వచ్చాను, ఒక నెల చేద్దామనేసి. ఇంతకుముందు చేసున్నాను ఇంట్లో, రమ్మంటే వచ్చాను. మా మేడం చేయించుకునేది కాక పని, మళ్ళీ వాళ్ళ అత్తోళ్ళకు కూడా పని చేయాలా. చేసిన పని మళ్ళీ పొద్దున్న చేసుంటే పిల్లోడు కిందికి పోయింటే వాడేమో మనం పెడితే తినడు, వాళ్ళు పెడితే తింటారు. అందుకని వాళ్ళు తినిపిస్తూ ఉంటే నేనేమో ఖాళీగా ఉన్నట్టుగా ఆమెని నాకు పని చెప్పింది. అది చేసిన పని మళ్ళీ చేపించింది. ఇప్పుడు చాలా బాధేస్తుంది. ఒక్కొక్క పారి ఏమనిపిస్తుంటుంది అంటే, పులులు సింహాలు ఎలా నెత్తురు తాగుతాయా అలా తాగాలనిపిస్తూ ఉంటుంది. డబ్బు లేకుంటే ఏదైనా చేపిస్తారా? ఎద్దవ సాలే. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, చాలామందికి డౌటు ఏంటంటే, నేను కొన్ని వీడియోల్లో శ్రీలంక అమ్మాయితో వీడియో చేశాను అనమాట. అమ్మాయి హ్యాండ్ టచ్ చేసినట్టు అలా వీడియో చేస్తాను, అంతేగాని అబ్బాయి ఎవరు లేరండి. అలా తప్పుగా అర్థం చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఏదో నా సంతోషం కోసం అట్లా మీకు కొంచెం సర్ప్రైజ్ ఇద్దామనేసి అలా వీడియో చేస్తూ ఉంటాను, కానీ అలాంటిది ఏం లేదు. ఇంకా దయచేసి ఎప్పుడు అలాంటి పనులు చేయను, ఎందుకంటే మీరు తప్పుగా అర్థం చేసుకుంటారేమో నా చిన్న భయము. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కర్రోడు ఎర్రోడు అన్నాను కదా, కర్రోడు లేడు, ఎర్రోడు లేడు, తెల్లోడు లేడు, బుల్లోడు లేడు, మనకెవరు లేరు. ఇంకా మన వాళ్ళు ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. తిన్నావా, ఉన్నావా, చేస్తున్నావా పని, పని కష్టమా, ఎక్కడన్నా చేసుకుంటావా, సహాయం చేశానమ్మా అని కూడా అడిగే ఒక అన్నదమ్ముడు కూడా ఎవరు లేడు ఇక్కడ.